ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారి సన్నిధిలో నాణ్యతకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. గత ప్రభుత్వంలో చోటు చేసుకున్న కల్తీ ప్రసాదాల వ్యవహారం దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో అలాంటి పరిణామాలు ఎదురు కాకుండా పగడ్బందీ చర్యలకు శ్రీకారం చుట్టింది. శ్రీవారి ప్రసాదాలే కాకుండా అన్నప్రసాదం కూడా నాణ్యంగా ఉండాలని ముఖ్యమంత్రి chandrababu భావిస్తున్నారు. సీఎం ఆదేశాలతో తిరుమలలో భక్తులకు నాణ్యమైన ఆహారం అందించేందుకు TTD చర్యలు చేపడుతోంది. ప్రతిరోజు 3 పూటలా పెడుతున్న అన్నప్రసాదంలో కల్తీ లేని ఆహార పదార్థాలు పంపిణీ చేయాలని పాలక మండలి కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో తిరుమలలో భారత ఆహార భద్రత ప్రమాణాల సంస్థ FSSAI lab ఏర్పాటు చేయనుంది. కేంద్రంతో పాటు రాష్ట్ర ఆరోగ్య భద్రతా విభాగంతో కలిసి TTD ఈ ల్యాబ్ ఏర్పాటు చేస్తుంది. ఆహార పదార్థాలను ఈ ల్యాబ్లో పరీక్షించడం ద్వారా కల్తీ లేని నాణ్యమైన ఆహారం భక్తులకు అందచేయొచ్చని ప్రభుత్వం భావిస్తుంది. అతి తక్కువ మోతాదులో ఆహారం కల్తీ జరిగినా ఈ ల్యాబ్ ద్వారా తెలుసుకోవచ్చు. అతి సూక్ష్మ స్థాయిలోని కల్తీని కూడా గుర్తించే అవకాశం ఉందని అంటున్నారు. మొత్తం 15 పరికరాలు ల్యాబ్లో అందుబాటులో ఉంటాయి. High performance liquid chromatograph, gas chromatograph, ICPMC వంటి 15 పరికరాలను అమర్చనున్నారు. ఈ పరికరాల ద్వారా ఆహార కల్తీని ఈజీగా గుర్తించవచ్చు. మార్చి నుంచి పరీక్ష కేంద్రం అందుబాటులోకి వస్తుందని సమాచారం. TTD ఇప్పటికే తిరుమలలో నీరు, ఆహార పదార్థాల నాణ్యత తెలుసుకునేందుకు ల్యాబ్ ఏర్పాటు చేసింది. ఈ ల్యాబ్కు సమీపంలోనే కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ కొత్త ల్యాబ్ ఏర్పాటు చేస్తున్నట్లు TTD అధికారులు తెలిపారు. కేంద్రం కొత్త ల్యాబ్ కోసం 20 కోట్లతో కొత్త పరికరాలను కొనుగోలు చేశారు.